మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
అనేటువంటిది ఎన్నో అనారోగ్య కారణంగా రక్తం అవసరం ఏర్పడుతున్నది. అనేక రకాల ప్రమాదాలకు గురి అయినప్పుడు కూడా వాళ్ళకు రక్తం యొక్క అవసరం ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి ఇవి అందరం కలిసి వారికి సహయోగాన్ని అందింపచేసే సేవలో ముందుకు వస్తారని కోరుతున్నాను.
18వ పుణ్యతిథి సందర్భంగా ప్రకాష్ మణి దాదీజీ యొక్క పుణ్యతిథి సందర్భంగా నేషనల్ లెవెల్లో ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. దాదీజీ చాలా విస్తరింపచేశారు. అంటే ఒక దేశంలో ఉన్నటువంటి సెంటర్స్ని చేశారు. తర్వాత దాదీజీ 40 సంవత్సరాలు ఈ యొక్క విశ్వవిద్యాలయాన్ని నడిపించారు. సెకండ్ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ అనమాట మన దాది ప్రకాష్ మణిజీ. మరి దాది ప్రకాష్ మణిజీ యొక్క పుణ్యతిథి సందర్భంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. తర్వాత దాదీజీ విశ్వ బంధుత్వ, అందరిలో అందరూ ఒకటే ఉన్నారని విషయాన్ని విస్తరింపచేశారు. ఆ యొక్క సందేశాన్ని అందరికి ఇచ్చారు. మరి దాది ప్రకాష్ మణిజీ 40 సంవత్సరాలు ఈ యొక్క విశ్వవిద్యాలయాన్ని నడిపించారు. తర్వాత దాదీజీ యొక్క
బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో 21 వింగ్స్ కూడా ఉన్నాయి. ఇందులో jurist wing, medical wing and education wing, security wing, media wing, అనేక వింగ్స్ కార్యక్రమాల్లో సమాజ సేవ విభాగం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ప్రకాష్ మణి దాదీజీ 18 సంవత్సరాల యొక్క పుణ్యస్మృతి దివస్ సందర్భంగా రక్తదాన శిబిర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మేఘా రక్తదాన శిబిరం ఇది అనేక మంది జీవితాల్లో కొత్త జీవితాన్ని ప్రసాదించగలుగుతుంది ఈ రక్తదానం చేయటం వలన. అదేవిధంగా నిండు ప్రాణాన్ని కూడా రక్షిస్తుంది. ఆశా జీవితంలో ఆశా జ్యోతిని వెలిగింపజేస్తుంది. రక్తదానం చేయడం వల్ల అనేక మంది యొక్క ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి.
మరి ప్రతి ఒక్క 3 సెకండ్స్కి ఎక్కడో ఒక చోట, ఎక్కడో ఒక చోట రక్తదానం అనేది చాలా అవసరం. కాబట్టి దీని నిమిత్తమే రక్తదాన శిబిర కార్యక్రమాలని వరంగల్ శివనగర్లో బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం 24వ తారీఖు, 25వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి అన్ని విభాగాల వాళ్ళు కూడా ఇందులో కలుపుకొనే చేయడం జరుగుతుంది. Rotary Club, Lions Club, Inner Club, అనేక క్లబ్స్ కూడా కలుపుకొని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీని సందర్భంగా అందరిలో కూడా మరి యొక్క రక్తదాన శిబిరంలో ప్రతి ఒక్కరూ పాల్గొని దిగ్విజయంగా చేసి దాదాపు 1 లక్ష మందికి, లక్ష వరకు కూడా తీసుకోవాల్సినటువంటి ఆ యొక్క ఆశయం అయితే దీంట్లో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము.